హాయ్ అండి. ఇలా నల్లగా ఉన్న పట్టాలని ఇలా తెల్లగా చేసుకుందామా? చాలా సింపుల్ అండి. మనం పెట్టుకోగా మిగిలిన గోరింటాకుతోటి, మిగిలిన గోరింటాకులో కాసిన్ని నీళ్లు పోసి అందులో పట్టాలు వేసి ఐదారు గంటలు నానబెట్టుకోవాలి. ఐదారు గంటలు నానబెట్టుకున్న తర్వాత కొంచెం బట్టల సబ్బు వేసి బ్రష్తో రుద్దామంటే తెల్లగా వచ్చేస్తున్నాయండి. మీరే చూడండి రిజల్ట్. మీరు కూడా ట్రై చేసి ప్లీజ్ నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మీరు చేసే సబ్స్క్రైబ్ మాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది. చాలా తెల్లగా వచ్చినాయండి, మీరు ట్రై చేయండి. మనమేం ఖర్చు పెట్టక్కర్లేదు. కొంచెం గోరె మిగిలిన గోరింటాకుతోటే ఎంత తెల్లగా వచ్చేసాయో చూడండి మీరే.
पानी पी पानी पी के मुंह पानी को बीच में लेकर ये नाको ये नाको ये।
బాగున్నాయి కదా, చాలా తెల్లగా వచ్చాయి.